తాజా అంశాన్ని చూస్తున్నాం. తిరుమల క్యూలైన్లలో నినాదాల ఘటనలో దర్యాప్తు ముమ్మరంగా సాగుతుంది. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప నుండి తెలుసుకుందాం. నారాయణప్ప, దర్యాప్తునకు సంబంధించి మరింత సమాచారం చెప్పండి.
పవిత్ర, తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్తూ క్యూ లైన్లలో వైసీపీకి సంబంధించిన నేత అచ్చారావు నినాదాలు చేయడం, తనతో పాటు దర్శనానికి వస్తున్న భక్తులను రెచ్చగొట్టే రీతిలో వారిని నినాదాలు చేయాలని ప్రోత్సహించడం ఘటనపై అది కుట్రకోణంగా టీటీడీ భావించింది. ఇందుకు అనుకున్న రీతిలోనే, టీటీడీ భావించిన రీతిలోనే విచారణ చేస్తున్న కొద్దీ, ముమ్మర విచారణ సాగుతున్న కొద్దీ కుట్రకోణం వెలుగులోకి వస్తుంది. ఆ తూర్పుగోదావరి జిల్లా నుంచి దర్శనానికి వచ్చిన అచ్చారావు క్యూ లైన్ లో వెళ్తూ టీటీడీ చైర్మన్ పేరు కావచ్చు, అదేవిధంగా టీటీడీ అధికారుల పేర్లతో సహా నినాదాలు చేస్తూ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. అదే విధంగా తనతో పాటు వస్తున్న భక్తులు కూడా అదే తరహా నినాదాలు చేయాలని ప్రోత్సహించారు. ఈ ఈ దృశ్యాలన్నింటినీ ఆ పక్కనే ఉన్న క్యూ లైన్ కు పక్కనే ఉన్న విధులు నిర్వహిస్తున్న టీటీడీ ఉద్యోగులు చిత్రీకరించి ఆ దృశ్యాలను, నినాదాలు చేస్తున్న దృశ్యాలను, ఆ దృశ్యాలను వైసీపీకి సంబంధించిన సోషల్ మీడియా విభాగానికి చేరవేసినట్లు టీటీడీ విజిలెన్స్ అధికారుల విచారణలో గుర్తించారు. ఆ ఆయన నినాదాలు చేయడం కావచ్చు, అదేవిధంగా నినాదాలు చేయాలని భక్తులను ప్రోత్సహించిన అంశాన్ని కావచ్చు, అదేవిధంగా భక్తులు ఆ వైసీపీ నేత అచ్చారావు నినాదాలు చేస్తున్న సమయంలో ఆ దృశ్యాలను చిత్రీకరించిన ఉద్యోగులను కూడా టీటీడీ విజిలెన్స్ విభాగం గుర్తించింది. వీరిలో ఇద్దరు ఉద్యోగులు, టీటీడీ ఉద్యోగులు ఈ కుట్రలో బాగా పాలు పంచుకొని నినాదాలు చేస్తున్న వ్యక్తుల దృశ్యాలు చిత్రీకరించి వైసీపీ సోషల్ మీడియాకు బదిలీ చేసినట్టు గుర్తించారు. వీరిలో ఒకరు టీటీడీ శాశ్వత ఉద్యోగి ఉండగా మరొకరు ఒప్పంద ఉద్యోగిగా గుర్తించారు. ఈ టీటీడీ ఈ అంశంపై పూర్తిగా కలకలం రేగడం, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన నేపథ్యంలో టీటీడీ విచారణ ప్రారంభించిన సమయంలోనే ఆ ఉద్యోగులు అప్రమత్తమై తాము చిత్రీకరించిన దృశ్యాలన్నింటినీ సెల్ ఫోన్లలో డిలీట్ చేశారు. దీంతో విజిలెన్స్ అధికారులు వారిని అదుపులోకి తీసుకోవడం కాక వారి వద్ద నుంచి ఆ సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని ఆ సెల్ ఫోన్లను ఫోరెన్సిక్ విభాగానికి పరీక్ష పరిశీలన కోసం పంపించారు. అంటే తొలుత రికార్డ్ చేసిన ఉద్యోగి, ఒక ఉద్యోగి శాశ్వత తాత్కాలిక ఉద్యోగి రికార్డ్ చేసి శాశ్వత ఉద్యోగికి వాటిని ట్రాన్స్ఫర్ చేశారు. ఆ శాశ్వత ఉద్యోగి వైసీపీ మీడియాకు ట్రాన్స్ఫర్ చేశారా లేక వేరే వ్యక్తులకు ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా వైసీపీ మీడియాకు బదిలీ అయిందా? అదేవిధంగా చిత్రాలు దృశ్యాలు చిత్రీకరించిన తాత్కాలిక ఉద్యోగి ఆ శాశ్వత ఉద్యోగికి మాత్రమే కాకుండా మరికొంతమందికి ట్రాన్స్ఫర్ చేశారా, ఈ విజువల్స్ అన్నింటినీ సెండ్ చేశారా అన్న అంశాన్ని పూర్తిగా ధృవీకరించుకోవడానికి ఫోరెన్సిక్ విభాగానికి వారి సెల్ ఫోన్లను పంపించారు. ఈ ఘటనలో తాత్కాలిక ఉద్యోగి, శాశ్వత ఉద్యోగి కుట్రలో బా పాలు పంచుకొని ఆ అచ్చారావు అనే వ్యక్తి నినాదాలు చేసే సమయంలో చిత్రాలు, దృశ్యాలు చిత్రీకరించాలా అన్న అంశంపై పూర్తిగా ఒక నిర్ధారణకైతే వచ్చారు. కానీ ఆ నిర్ధారించుకున్న సమాచారాన్ని అంటే శాస్త్రీయంగా లీగల్ గా దాన్ని ఇది చేసేందుకు వీలుగా ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించి ఆ ఫోన్లు, సెల్ ఫోన్లను వాటి వచ్చిన నివేదిక ఆధారంగా వీరిపై శాఖాపరమైన చర్యలే కాకుండా అటు అచ్చారావుతోనూ అచ్చారావు అదేవిధంగా మిగిలిన ఈ ఇద్దరు ఉద్యోగుల మీద క్రిమినల్ కేసులు నమోదు చేసేందుకు టీటీడీ సమాయత్తమవుతోంది. పవిత్ర.
రైట్, ధన్యవాదాలు నారాయణప్ప.